Hi friends, welcome back to our channel. నేను మీ కల్పన. ఈరోజు మన రెసిపీ వచ్చేసి సంక్రాంతి స్పెషల్ రెసిపీ చెక్కలు. ఈ చెక్కల్ని కానీ ఎప్పుడూ రెడీ చేసుకునేలాగా కాకుండా కొంచెం స్పెషల్గా రెడీ చేసుకుందాం. నేను వచ్చేసి ఇక్కడ పెసరపప్పుతోనే చెక్కలను చేసుకుంటున్నాను. ఒక ముప్పావు బౌల్ వరకు పెసరపప్పుని తీసుకొని దీన్ని ఒక 2 సార్లు వాష్ చేసేసుకొని దీంట్లోనే వాటర్ వేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ వరకు నానబెట్టి పెట్టేసుకుందాం. మీకు కావాలైతే పెసరపప్పు ప్లేస్లో శనగపప్పునైనా తీసుకోవచ్చు, లేదంటే పావు బౌల్ వరకు శనగపప్పు, పావు బౌల్ వరకు పెసరపప్పునైనా తీసుకోవచ్చు. ఇవి నానే లోపల ఒక మిక్సీ జార్ తీసుకొని దీంట్లో ఒక ముప్పావు కప్పు వరకు పుట్నాలను తీసుకొని పౌడర్ చేసేసుకోండి. ఈ పుట్నాల పౌడర్ వచ్చేసి ఆప్షనల్, మీకు కావాలైతే యాడ్ చేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసి ఓన్లీ బియ్యం పిండితోనైనా చెక్కల్ని రెడీ చేసుకోవచ్చు. ఈ పుట్నాల పౌడర్ని వేసుకోవడం వల్ల మన చెక్కలు ఇంకాస్త టేస్టీగా వస్తాయి అన్నట్టు నేను యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఇదే కప్పుతో 2 కప్పుల వరకు బియ్యం పిండిని కానీ వేసేసుకోండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ని తీసుకొని దీంట్లోకి మసాలాని ప్రిపేర్ చేసుకుందాం. దానికోసం నేను వచ్చేసి ఒక 12 వరకు వెల్లుల్లి రెబ్బలు, అలాగే ఒక ఇంచు వరకు అల్లం తీసుకున్నాను. అట్లాగే 2 పచ్చిమిర్చిని కానీ తీసేసి విరిచేసి ఇట్లా వేసుకుంటున్నాను. అండ్ అలాగే ఫ్లేవర్ కోసం కొద్దిగా కరివేపాకు, 2 స్పూన్ల ధనియాలు, అలాగే చెక్కలకి సరిపడా సాల్ట్ని మొత్తాన్ని ఇందులో వేసేసుకోండి. ఇప్పుడు ఇందులోనే కొద్దిగా వాటర్ని కానీ యాడ్ చేసుకొని కొంచెం బరకగా పేస్ట్ లాగా చేసేసుకోండి. ఇప్పుడు ఈ బియ్యం పిండి మిక్చర్లోకి 1 క్యూబ్ వరకు బటర్ని కానీ వేసుకోండి. ఇలా బటర్ వేసుకోవడం వల్ల మన చెక్కలు చాలా క్రిస్పీగా వస్తాయి. అండ్ అలాగే ఇందులోకి ముందుగా నానబెట్టుకున్న పెసరపప్పులో నుంచి వాటర్ అంతా తీసేసి ఓన్లీ పెసరపప్పును మాత్రం ఇందులో వేసుకోండి. అలాగే ముందుగా మనం గ్రైండ్ చేసుకున్న పేస్ట్ ఉంది కదా, ఆ పేస్ట్ని కానీ ఇందులో వేసేసుకోండి. చెక్కల్లో వేసుకోవాల్సినవన్నీ వేసేసాము. ఇప్పుడు వీటిలన్నింటినీ ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోండి. మనం ముందుగా పేస్ట్ చేసుకున్న మిక్సీ జార్లోకి కొద్దిగా వాటర్ని తీసుకొని ఇందులో వాటర్ కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ పూరి పిండిలాగా పిండిని సాఫ్ట్గా తడిపేసుకోండి. మనం తడిపెట్టుకున్న పిండి ఈ కన్సిస్టెన్సీలో ఉంటే చెక్కలు చాలా క్రిస్పీగా వస్తాయి. ఇలాగ తడిపెట్టుకున్న పిండిలో నుంచి కొద్దిగా పిండిని తీసుకొని ఇట్లాగా వీడియోలో చూపిస్తున్న విధంగా బాల్స్ లాగా రెడీ చేసుకోండి. ఇలా రెడీ చేసుకున్న ఈ బాల్ని ఈ బౌల్లోకి తీసేసుకోండి. ఇదే ప్రాసెస్లో వేరే బాల్ని కానీ రెడీ చేసుకుందాం. కొద్దిగా పిండిని తీసుకొని ఇట్లాగా బాల్ షేప్లో రెడీ చేసుకోండి. ఇదే ప్రాసెస్లో మిగిలిన అన్ని బాల్స్ని కానీ రెడీ చేసేసుకుందాం. చూసారు కదా, అన్ని బాల్స్ని రెడీ చేసుకోవడం అయిపోయింది. ఇప్పుడు డీప్ ఫ్రై కోసం ఆయిల్ని పెట్టేసి ఆయిల్ని వేడెక్కనిద్దాం. ఇప్పుడు వచ్చేసి మనం చెక్కల్ని ప్రిపేర్ చేసుకుందాం. దీనికోసం ఒక పాలిథిన్ కవర్కి కొద్దిగా ఆయిల్ని అప్లై చేసేసి ఒక బాల్ పాలిథిన్ కవర్ లోపల పెట్టేసి ఇట్లాంటి బేస్ ఉండే గిన్నెని తీసుకుని ఇట్లాగా ప్రెస్ చేసేసుకోండి. గిన్నెని బయటకు తీసేసి పాలిథిన్ కవర్ని ఓపెన్ చేసుకొని ఈ చెక్కని జాగ్రత్తగా బయటకు తీసుకోండి. ఫాస్ట్ ఫాస్ట్గా లాగినట్లయితే చెక్క విరిగిపోయే ఛాన్స్ ఉంటుంది, కాబట్టి కేర్ఫుల్గా తీసుకోండి. చూసారు కదా ఎంత చక్కగా వచ్చిందో. ఇదే ప్రాసెస్లో ఇంకొక చెక్కను కానీ రెడీ చేసుకుందాం. ముందుగా పాలిథిన్ కవర్కి కొద్దిగా ఆయిల్ని అప్లై చేసుకొని ఒక బాల్ తీసి ఇందులో పెట్టేసుకొని పాలిథిన్ కవర్ని క్లోజ్ చేసుకొని ఇట్లాగా వీడియోలో చూపిస్తున్న విధంగా గిన్నెతో ప్రెస్ చేసేసుకోండి. ఇట్లాగా ప్రెస్ చేసేసుకున్న తర్వాత గిన్నెని బయటకు తీసేసి పాలిథిన్ కవర్ స్లోగా ఓపెన్ చేసుకొని చెక్కని జాగ్రత్తగా బయటకు తీసుకోండి.
గిన్నెతో మనం రెండు చెక్కల్ని రెడీ చేసేసుకున్నాం కదా. ఇప్పుడు రోటీ మేకర్తో ఎలా చెక్కల్ని రెడీ చేసుకోవాలో చూసేద్దాం. దీనికోసం రోటీ మేకర్ తీసుకొని దీంట్లో ఒక బటర్ పేపర్ని వేసుకోండి. ఈ బటర్ పేపర్కి కొద్దిగా ఆయిల్ని అప్లై చేసేసి ఒక బాల్ దీని మధ్యలో పెట్టేసి వీడియోలో చూపిస్తున్న విధంగా పూరీలాగా ప్రెస్ చేసేసుకోండి. మీ దగ్గర ఒకవేళ బటర్ పేపర్ లేనట్లయితే పాలిథిన్ కవర్కి కొద్దిగా ఆయిల్ని అప్లై చేసుకొని దాని మధ్యలో బాల్ పెట్టేసి అయినా ప్రెస్ చేసుకోవచ్చు. అట్లాగైనా చాలా బాగా వస్తాయి. దీన్ని జాగ్రత్తగా బయటకు తీసేసుకుందాం. ఆయిల్ కానీ వేడెక్కిపోయింది. ఇలా రెడీ చేసుకున్న ఈ చెక్కల్ని ఒక్కొక్కటిగా స్లోగా ఆయిల్లో వేసేసుకుందాం. ఇప్పుడు బటర్ పేపర్కి కొద్దిగా ఆయిల్ని అప్లై చేసుకొని దీంట్లోనే ఒక బాల్ని పెట్టేసి ఇట్లాగా ప్రెస్ చేసుకొని దీన్ని కానీ ఆయిల్లో వేసేసుకుందాం. ఇదే ప్రాసెస్లో మిగిలిన చెక్కలన్నింటినీ రెడీ చేసుకుంటూ ఒక్కొక్కటిగా ఆయిల్లో వేసుకొని డీప్ ఫ్రై చేసుకోండి. వేసుకున్న ఈ చెక్కల్ని వెంటనే కదిపేయకుండా కాస్త ఇట్లాగా ఫ్రై అయిన తర్వాత రెండో వైపుకి టర్న్ చేసుకోండి. మధ్య మధ్యలో మిక్స్ చేసుకుంటూ రెండు వైపులా ఈవెన్గా ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకోండి. ఒకసారికి ఒక 3 నుంచి 4 చెక్కల్ని మాత్రమే వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇందులో ఒక చెక్క ముందుగా వేసుకున్నది ఫ్రై అయిపోయింది. దీన్ని పేపర్ నాప్కిన్ వేసుకున్న ప్లేట్లోకి తీసేసుకుందాం. ఈ 3 చెక్కల్ని రెండు వైపులకి టర్న్ చేసుకుంటూ రెండు వైపులా ఈవెన్గా ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసేసుకుందాం. చెక్కలన్నీ బాగా ఫ్రై అయిపోయాయి. వీటిని పేపర్ నాప్కిన్ వేసుకున్న ప్లేట్లోకి తీసేసుకుందాం. రెండోసారి చెక్కల్ని వేసుకునేటప్పుడు ఆయిల్లో వెంటనే వేసేసుకోకుండా ఆయిల్ కాస్త వేడెక్కనివ్వండి. ఆయిల్ వేడెక్కే లోపల ఇదే ప్రాసెస్లో ఇంకా కొన్ని చెక్కల్ని కానీ రెడీ చేసేసుకుందాం. ఇలాగ రెడీ చేసేసుకున్న ఈ చెక్కల్ని ఒక్కొక్కటిగా స్లోగా ఆయిల్లో వేసేసుకోండి. ఇట్లాగా వేసుకున్న చెక్కలు కాస్త ఫ్రై అయిన తర్వాత వేరే సైడ్కి టర్న్ చేసుకుని రెండు వైపులా ఈవెన్గా ఫ్రై అయ్యేలాగా ఫ్రై చేసేసుకోండి. చూసారు కదా, చెక్కలు బాగా ఫ్రై అయ్యి మంచి కలర్లోకి వచ్చేసాయి. ఇలా రెడీ చేసుకున్న ఈ చెక్కల్ని కానీ పేపర్ నాప్కిన్ వేసుకున్న ప్లేట్లోకి తీసేసుకోండి. సేమ్ ఇదే ప్రాసెస్లో మిగిలిన అన్ని చెక్కల్ని కానీ రెడీ చేసేసుకోండి. మన చెక్కలన్నీ రెడీ అయిపోయాయి. ఇలా రెడీ చేసుకున్న ఈ చెక్కల్ని సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకుందాం. అంతే ఫ్రెండ్స్, మన క్రిస్పీ చెక్కలు రెడీ అయిపోయాయి. చూడండి ఎంత క్రిస్పీగా వచ్చాయో. మీరు మీ ఇంట్లో ఈ రెసిపీని తప్పకుండా రెడీ చేసి మీ ఫ్యామిలీ మెంబర్స్కి తినిపించండి. అలాగే ఈ రెసిపీ మీకు ఎలా వచ్చిందో నాకు కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఒకవేళ మీరు కనుక మొదటిసారి మన ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేసి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల ఇకపై నేను పెట్టే వీడియో నోటిఫికేషన్స్ అన్నీ మీ హోమ్ పేజ్లోకి వస్తాయి. మీకు కనుక నా రెసిపీ నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you for watching friends. Okay, bye.